అందరికీ నమస్కారం. వీణ శ్రీవాణి, వేణుస్వామి వీళ్ళిద్దరికీ ఉన్నంత ఓవర్ యాక్షన్ ఇంకెవరికీ లేదు. మిగిలిన వాళ్ళందరూ ఓవర్ యాక్షన్ చేశారు అన్నట్టు ఈవిడ మాట్లాడుతుంది. తిరుమలలో జరిగినటువంటి నెయ్యి కల్తీ విషయంలో అసలు నెయ్యే కల్తీ జరగకుండా కల్తీ జరిగింది అని చెప్పి ప్రవచనకర్తలు, పంతులు అందరూ ఓవర్ యాక్షన్ చేసేసారు, వాళ్ళకి పాపం తగులుతుంది అన్నట్టు ఈవిడ ఒక వీడియో పోస్ట్ చేసింది. ఆవిడ ఏం మాట్లాడిందో ఒకసారి వినండి.
అబ్బబ్బా, పరమ పవిత్రమైన ఆ తిరుపతి లడ్డు కోసం సోషల్ మీడియాలో ఎంత రచ్చ చేశారు అంటే ప్రజల భక్తుల మనోభావాలని బాబో ఎంత హింసించేశారు నిజంగా చెప్పాలంటే. సరే, పొలిటీషియన్స్ అని పక్కన పెట్టేద్దాం, ప్రవచనకర్తలు, పండితులు, బ్రాహ్మణులు ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు, కానీ ఏమన్నా ఓవర్ యాక్టింగ్లు చేశారు అసలు మీరు. ప్రాయశ్చిత్త శ్లోకాలట వాళ్లే కనిపెట్టేసి ప్రాయశ్చిత్త శ్లోకాలు చెప్పించేసి, రామరామ మీరు చేసింది మామూలు రచ్చన పాపం.
విన్నారు కదా, ఓవర్ యాక్షన్ అంట. ప్రవచనకర్తలు, పంతులు తిరుమల నెయ్యి విషయంలో ఓవర్ యాక్షన్ చేశారంట, వాళ్ళందరికీ పాపం తగులుతుందంట. యాక్చువల్గా ప్రాథమిక రిపోర్ట్ ఆధారంగా అప్పుడు రాజకీయ నాయకులు కానీ లేకపోతే మిగిలిన వర్గాల వాళ్ళు కానీ తిరుమల నెయ్యిలో కల్తీ జరిగింది, మేబీ యానిమల్ ఫ్యాట్ కలిసింది అన్నట్టు మాట్లాడారు కొంతమంది. ఆ తర్వాత సిట్టేశారు, దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తులో బయటకు వచ్చిన అంశాలు ఏంటి? అసలు చుక్క పాలు వాడుకోకుండా, చెవులు వినపడుతున్నాయి కదా, చుక్క పాలు వాడుకోకుండా నెయ్యి సప్లై చేశారు వాళ్ళు. ఏవైతే డైరీ సంస్థల దగ్గర నుంచి తిరుపతి దేవస్థానం నెయ్యి కొన్నదో వాళ్ళు ఒక్క చుక్క కూడా రైతుల దగ్గర నుంచి పాలు కొనలేదు అని చెప్పి దర్యాప్తులో తేలింది. అంటే ఇక్కడ యానిమల్ ఫ్యాట్ కలిసినా లేకపోతే రసాయనాలు వాడి నెయ్యి తయారు చేసినా ఈ రెండు పాపమే. యానిమల్ ఫ్యాట్ ఉపయోగించి లడ్డు తయారు చేసినా లేకపోతే రసాయన పదార్థాలు ఉపయోగించి లడ్డు తయారు చేసినా, ఆ లడ్డూని తీసుకెళ్లి స్వామివారికి నైవేద్యంగా పెట్టినా భక్తులకి ప్రసాదంగా ఇచ్చిన ఆ రెండు కూడా మహాపాపమే అమ్మ. ఇక్కడ యానిమల్ ఫ్యాట్ కలవలేదు అని చెప్పి మీరు బాగానే మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళ ఎటువంటి వాళ్ళు అంటే ప్రజలకి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తారు. అదిగో యానిమల్ ఫ్యాట్ కలవలేదంట, యానిమల్ ఫ్యాట్ కలవలేదంట అని చెప్తారు. వాళ్ళు చుక్క పాలు లేకోకుండా రసాయన పదార్థాలు ఉపయోగించి నెయ్యి తయారు చేసి ఆ నెయ్యి సప్లై చేస్తే ttd అప్పుడు లడ్డూలు తయారు చేసి స్వామివారికి భక్తులకి పంచిపెట్టేశారు. ఇది పాపం కాదు, ఇలా చేసిన వాళ్ళకి పాపం తగలదు. దాని గురించి తప్పు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడి మనం క్వశ్చన్ చేసామనుకో, ప్రవచనకర్తలు కానీ లేకపోతే పండితులు కానీ వాళ్ళకి పాపం తగులుతుంది. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి వాళ్ళకే శాపనార్థాలు పెడుతుంది ఒక తప్పుని ఖండిస్తున్న వాళ్ళ మీద. గత 5 ఏళ్ల పాటు అసలు ఆ లడ్డూ క్వాలిటీగా లేదు అని చెప్పి భక్తుల దగ్గర నుంచి ప్రతి రాజకీయ నాయకులు అందరూ మాట్లాడుకున్న విషయం అది.
బట్ అప్పటికి ఇప్పటికి వేరియేషన్ వచ్చింది, క్వాలిటీలో చేంజ్ వచ్చింది. ఇప్పుడు లడ్డు తీసుకెళ్ళి ఒక 4-5 రోజులు ఇంటికాడ పెట్టినా అదే సువాసన ఉంటుంది. గతంలో అలా ఉండేది కాదు. తీసుకున్న గంటకే పొడిమైపోయేది. ఇంటికి తీసుకెళ్ళి ఒక 4-5 రోజులు అలా పక్కన పెట్టామనుకో స్మెల్ వచ్చేసేది. అందులో విపరీతంగా నెయ్యి వాడినట్టు అనిపించేది, కానీ త్వరగా పాడైపోయేది, ఎందుకంటే అందులో కల్తీ ఉన్నది కాబట్టి. కానీ ఇప్పుడు అందజేస్తున్నటువంటి లడ్డూల్లో నెయ్యి క్వాలిటీగా ఉంది. దాంట్లో వాడిన నెయ్యి కంటే వీళ్ళు తక్కువ నెయ్యి వాడుతున్నారు, కానీ లడ్డు ఫ్లేవర్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది నేను చెప్పిన విషయం ఏం కాదు, తిరుమలకి వెళ్ళిన భక్తులు చెప్పినటువంటి విషయమే ఇది. దయచేసి మీరు తిరుమల లడ్డు విషయంలో మాట్లాడకండి. మీరు బ్రాహ్మణులు అయిపోయారు కాబట్టి ఏమీ అనలేకపోతున్నాను మిమ్మల్ని, నిజంగా ఏమీ అనలేకపోతున్నాను. మీ ఆయన మీరు చక్కగా వ్యాపారం చేసుకుంటున్నారు, జ్యోతిష్య వ్యాపారం, 4 రాళ్ళు వెనకాల బాగానే వేసుకున్నారు, అదే చేసుకుంటే వెళ్ళిపోండి. ప్రతి దాంట్లోనే ఏలు పెట్టి కెలుక్కున్నారనుకో, ఆల్రెడీ TV5 మూర్తి బాగా వేసుకుని తొక్కేశాడు. అప్పుడు బయటకు వచ్చి ఐదుగో చచ్చిపోతున్నాం, TV5 మూర్తి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, 5 కోట్లు డిమాండ్ చేస్తున్నాడు అని చెప్పి పెద్ద డ్రామా ఆడేసి 2 వాయిస్ రికార్డులు ఒకటి బయట పెట్టేసి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఇంకేంటి ఆతూతు ఆడంతు చూసేస్తామని చెప్పి పెద్ద ఓవర్ యాక్షన్ చేశారు కదా. అటువంటి ఓవర్ యాక్షన్లో ఈ తిరుమల కల్తీ నెయ్యి విషయంలో అసలు దయచేసి చేయకండి. తిరుమలలో ఏ తప్పు జరగలేదు, అందరూ ఓవర్ యాక్షన్ చేసినట్టు ఈవిడ కలరింగ్ ఎత్తుంది. సో ఈవిడ మాట్లాడే మాటలపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.